పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమ కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. మీ దయలో మీ కృపలో ప్రభువా, ఈ దినమున మరలా రెండోసారి మీ సన్నిధిని సమీపించడానికి మీరు చూపిన కృపకై వందనాలు అయా. మీ యొక్క సన్నిధిలో ఈ దినమున మిమ్మల్ని స్తుతించి ఆరాధించడానికి మీరు చూపినటువంటి కృపకై వేల కోట్ల వందనాలు చెల్లిస్తుంటున్నాం అయా. మీరు మమ్మల్ని ఆయుష్ చేత ఉంచినందుకై స్తోత్రం, ఆరోగ్యం చేత ఉంచినందుకై స్తోత్రం, మీ సన్నిధిలో మీతో ఏకీభవించే సమయాన్ని ఇచ్చినందుకై మీకు స్తోత్రములు. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. ఈ సమయాన్ని గడపలేక, ఈ సమయంలో లేక, ఈ రోజును చూడలేక అనేకులు గతించుంటున్నారు నాయన. వారికంటే మేము శ్రేష్టమైన వారము కాదు, మంచి వారము కానప్పటికీ ప్రభువా, ఉచితమైన మీ కృపచేత మమ్మల్ని సంరక్షించి మీ సన్నిధిలో నిలబెట్టుకున్న విధానాన్ని బట్టి మీకే స్తోత్రములయ్యా. అయా మీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. కృప కలిగిన మా తండ్రి మీకు స్తోత్రములయ్యా. దయగలిగిన మా తండ్రి మీకే స్తోత్రములయ్యా. అయా మీరు కనికరించండి తండ్రి. అయా మీరు కృప చూపించి సహాయం దయచేయండి నాయన. మీ అమూల్యమైనటువంటి మీ హస్తముల చేత బలపరిచి భద్రపరచండి ప్రభువా. అయా ఈ రోజున ప్రత్యేకంగా ప్రభువా గర్భిణీ స్త్రీల కొరకై ప్రార్థన చేస్తుంటున్నాం. గర్భిణీ స్త్రీలను మీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. గర్భిణీ స్త్రీలను మీరు ప్రభువా ఎదుగో ప్రభువా వారిని దీవించండి నాయన, ఆశీర్వదించండి నాయన. ఎంతోమంది ప్రభువా సుఖప్రసవాలు కాక ప్రభువా మరి కోతపడుతూ ఎంతోమంది వేదన పడుతూ ఉంటున్నారయ్యా. అయా ఇదిగో సర్జరీలు జరుగుతున్నప్పుడు డబ్బులు లేక ఇబ్బందులు పడుతూ ఉంటున్నారయ్యా. అయా మీ బిడ్డలకు మీరు సరైనటువంటి ఆరోగ్యమునివ్వండి ప్రభువా. అయా వారికి అనేకులు ప్రభువా రక్తము లేదని ప్రభువా ఎన్నో బాటిల్స్ ఎక్కించడం కొరకై రక్తము దొరకక ఎన్నో ఇబ్బందులు పడుతున్న బిడ్డలు ఉన్నారు నాయన. అయా గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తల్లి బిడ్డలు మీరు క్షేమంగా ఉంచండి ప్రభువా. ఎదిగో బిడ్డ లోపల అడ్డము తిరిగిందని, ఎదురు కాళ్ళు ఉన్నదని, ఉమ్మ నీరు మింగిందని ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ చేత అల్లాడిపోతున్నటువంటి బిడ్డలను మేము జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. ప్రభువా మీ కృప చేత ఆదరించండి నాయన. అయా మీ బలీయమైన హస్తముల కింద బలపరచండి తండ్రి. మీ శిలువ చాటున మరుగుపరుచుకొని మహిమ పొందండి నాయన. అయా ఈ యొక్క రాత్రికాల సమయంలో నాయనా గర్భిణీ స్త్రీలందరినీ మేము జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. అయా మీరు కనికరించండి తండ్రి. అయా మీరు కృప చూపించండి నాయన. అయా మీరు సహాయం దయచేయండి నాయన. ఎవరైతే ప్రభువా మరి ఎలాంటి ప్రాబ్లంల చేత బాధపడుతుంటున్నారో గర్భిణీ స్త్రీలు, ప్రభువా వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయా మీ కృప చేత వారిని నింపండి తండ్రి. అయా మరి తల్లి బిడ్డలు మీరు క్షేమంగా ఉంచండి నాయన. నాయనా ప్రతి గర్భిణీ స్త్రీ కూడా సుఖప్రసవాన్ని పొందగలిగినట్లు సహాయం దయచేయండి నాయన.
అయా సాధ్యమైనంత వరకు ఎవరు కూడా ప్రభువా ఇదిగో మరి ఎలాంటి యొక్క ప్రాబ్లంలో ఇరుక్కపోకుండా అయా వారు వేదన చెందకుండానట్లుగా మీ కృప చేత అందరినీ దర్శించండి నాయన. అయా మీ వాక్కును వారి దగ్గరికి పంపించండి నాయన. అయా వారి బలహీనత నుంచి వారిని విడిపించండి నాయన. అయా వారిని మీ యొక్క సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. తల్లి బిడ్డలు మీరు క్షేమంగా ఉంచండి నాయన. తగినంత రక్తమును వారికి దయచేయండి నాయన. వారిని బీపీ షుగర్ నార్మల్గా ఉంచండి నాయన. మంచి సుఖ ప్రసవాలను వారికి అనుగ్రహించండి నాయన. మీ చిత్తంలో ప్రభు అట్లా అనుగ్రహించి బలపరచమని. అయా పుట్టిన బిడ్డలు కూడా క్షేమంగా సంతోషంగా ఉండినట్లుగా మీరు సహాయం దయచేయండి అయా. లేక లేక వారికి సంతానం కలిగి ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు నాయన. అయా మీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ బలీయమైన హస్తముల కింద బలపరచండి తండ్రి. అయా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయా మీరు కనికరించి కృప చూపించండి నాయనా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయా వారిని మీరు దర్శించండి నాయన. వారికి మంచి ఆరోగ్యమును దయచేయండి నాయన. అయా పెద్ద ప్రాణమును చిన్న ప్రాణము హాని ఉందని చెప్పేటువంటి పరిస్థితుల నుంచి వారిని విడిపించండి ప్రభువా. అయా ఇద్దరు తల్లి బిడ్డలు కూడా క్షేమంగా ఉండినట్లుగా అయా వారు కృతజ్ఞులై మీ సన్నిధిలో నిలబడగలిగినట్లుగా మీరు సహాయం దయచేయండి నాయన. అయా వారు హాస్పిటల్కి వెళుతూ ఉంటుండగా అయా వారికి కావాల్సినటువంటి ఆర్థిక అవసరతలను సమకూర్చండి ప్రభువా. వారికి కావలసినంత సమృద్ధిని మీరు అనుగ్రహించండి. మీ కృపచేత నింపండి, ఆదరించి బలపరచండి ప్రభువా. అయా మీ సన్నిధిలో మీ నామాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. అయా మీరు కనికరించి కృప చూపించి సహాయం దయచేయండి నాయన. మీ బలీయమైన హస్తముల కింద బలపరచండి అయా. మీ సన్నిధిలో మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ కృపచేత నింపండి నాయన. అయా మీరు ఆదరించండి తండ్రి, మీరు బలపరచండి నాయన. అయా మీరు భద్రపరచండి తండ్రి. మీకే స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు.
తల్లి గర్భములో ఉన్నప్పుడు నన్ను చూచెను నీ కన్నులు.
అయా వారిని మీరు దర్శించండి నాయన. వారికి మంచి ఆరోగ్యమును దయచేయండి నాయన. అయా పెద్ద ప్రాణమును చిన్న ప్రాణము హాని ఉందని చెప్పేటువంటి పరిస్థితుల నుంచి వారిని విడిపించండి ప్రభువా. అయా ఇద్దరు తల్లి బిడ్డలు కూడా క్షేమంగా ఉండినట్లుగా అయా వారు కృతజ్ఞులై మీ సన్నిధిలో నిలబడగలిగినట్లుగా మీరు సహాయం దయచేయండి నాయన. అయా వారు హాస్పిటల్కి వెళుతూ ఉంటుండగా అయా వారికి కావాల్సినటువంటి ఆర్థిక అవసరతలను సమకూర్చండి ప్రభువా. వారికి కావలసినంత సమృద్ధిని మీరు అనుగ్రహించండి. మీ కృపచేత నింపండి, ఆదరించి బలపరచండి ప్రభువా. అయా మీ సన్నిధిలో మీ నామాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. అయా మీరు కనికరించి కృప చూపించి సహాయం దయచేయండి నాయన. మీ బలీయమైన హస్తముల కింద బలపరచండి అయా. మీ సన్నిధిలో మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ కృపచేత నింపండి నాయనా. అయా మీరు ఆదరించండి తండ్రి, మీరు బలపరచండి నాయన. అయా మీరు భద్రపరచండి తండ్రి. మీకే స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు.
తల్లి గర్భములో ఉన్నప్పుడు నన్ను చూచెను నీ కన్నులు. పిండ
చిన్న